ఇప్పుడు నాలాంటి ఒక బీసీ బిడ్డకు, ముఖ్యంగా ఒక యాదవ్ కుటుంబంలో పుట్టిన నాకు ఇంత చిన్న వయసులో రాజ్యసభ పంపించిందంటే ఈ రుణం ఎప్పుడు కూడా నేను తీర్చుకోవాలని ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, మనందరి ప్రియతమ నాయకుడు, ముఖ్యంగా బీసీ ఆశా జ్యోతి అన్న రేవంత్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీ గణేష్ను అభ్యర్థిగా నిర్ణయించి, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోదరి మణి సునీత పట్నం మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల బరిలో దించితే, ఒక పక్కన శ్రీ గణేష్ను, ఇంకొక పక్కన పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వేలాదిగా విచ్చేసిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. మొదట మన కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా కంటోన్మెంట్ ఉండడం వల్ల మన ఇంటి పన్నులు కానీ, మన ఇంటికి అనుమతులు కానీ, మనకు రావాల్సిన నల్ల నీళ్లు కానీ, మన కరెంటు సమస్యలు కానీ, మన బస్తీల విషయంలో కానీ, కంటోన్మెంట్ ప్రాంతంలో పేదలు కంటోన్మెంట్ భూమిలో, ప్రభుత్వ భూమిలో చాలా సంవత్సరాల కింద ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళు కంటోన్మెంట్ భూమిని ఆక్రమించుకున్నారని చెప్పి వాళ్ళకు ఓటు హక్కు కూడా తీసేసి ఇవాళ వాళ్ళకున్న అన్ని హక్కులను కాల రాసింది. ఇవాళ మనం హైదరాబాద్లో ఉన్నాం అన్నట్టే కానీ మనం ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకుతున్నాం. హైదరాబాద్ మొత్తం నీళ్లకు ఒక ధర ఉంటే మన కంటోన్మెంట్లో తాగునీళ్లకు కూడా ఎక్కువ ధరలు వసూలు చేస్తూ, అదేవిధంగా మన ఇంటి అనుమతి పోతే కంటోన్మెంట్ బోర్డు నానా తిప్పలు పెట్టి ఒక ఫ్లోర్ మీద ఇంకో ఫ్లోర్ కట్టుకోవాలంటే ఇవాళ అనుమతులు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా రాత్రి అయితే ఆర్మీ వాళ్ళు రోడ్లు మూపిస్తే ఇవాళ రోడ్ల కోసం రోజు వాళ్ళతో పంచాయతీ చేయాల్సిందే. వాళ్ళు ఉన్న బలంగా రోడ్లు మూపిస్తే పిల్లల్ని బడి దగ్గర ఇడిచిపెట్టాలంటే చుట్టూతో తిరిగి రావాలంటే సగం పూట స్కూల్ అయిపోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా అటు కరీంనగర్ వైపు కానీ ఇటువైపు కానీ రోడ్ల సమస్య కొన్ని ఏళ్ల నుంచి పట్టి పీడిస్తుంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంబడే ఢిల్లీకి వెళ్ళి ఆర్మీ అధికారులతో కూర్చొని అక్కడున్న ప్రభుత్వ పెద్దలందరినీ కలిసి ఇవాళ ఎలివేటెడ్ కారిడార్ల అనుమతులు తీసుకొచ్చి వంద రోజుల్లోనే ఇవాళ మన పనులను ప్రారంభించాం. మన ప్రాంతానికి హాస్పిటల్ లేకుండే, కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడ వాళ్ళో తెలియదు. నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు బ్రిటిష్ వాళ్ళ కాలంలో మొదలుపెట్టిన బొల్లారం హాస్పిటల్ని పది కోట్ల రూపాయలు సొంతంగా వివిధ కంపెనీల ద్వారా సేకరించి ఇవాళ బొల్లారం హాస్పిటల్ని కూడా మనం ప్రారంభించి పేదోళ్ళకి ఇవాళ సేవలు అందిస్తున్నాం. కానీ ఇవి మన సమస్యలు పరిష్కారం కాలే. అందుకే మిత్రులారా, ఇవాళ మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, పేదోళ్ళ పాలన వచ్చింది, పదేళ్ళు ఈ పేదోళ్ళ పాలననే ఉంటది. మీ పేదలకు ఇల్లు కట్టాలన్నా, మీ తాగునీటి సమస్య తీరాలన్నా, మీ ఇంటి అనుమతులకు అడ్డగోలుగా మీ దగ్గర జరుగుతున్న వసూళ్లు ఆగాలన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్లు గెలవాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపితే తప్ప మీ సమస్య పరిష్కారం కాదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఐదేళ్ళు మీ అభిమానంతో మీరు ఎంపీగా గెలిపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకనై మీ సమస్యల మీద కొట్లాడిన అయినా మీ సమస్యలు పూర్తిగా పరిష్కారం కాలే. ఈరోజు మీ ఆశీర్వాదంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు మాసాలైంది. రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ సమస్యలు తెలిసినోడు, మీ బస్తీలో ఉండేటోడు, ఎప్పుడు మీకు అందుబాటులో ఉండేటోడు శ్రీ గణేష్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ఎన్నికల్లో దిగాడు. అందుకే మీ సమస్యలు తెలిసినోడు సమస్యలు తీసుకొని వస్తే వాటిని పరిష్కరించే బాధ్యత ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. ఇవాళ మా అక్కల్ని, మా పెద్దమ్మల్ని ఇవాళ నేను స్పష్టంగా అడుగుతున్నా, మా కమ్యూనిస్టు సోదరుల్ని ఇవాళ మద్దతు చేయడానికి వచ్చిన మా సోదరులను కూడా నేను అడుగుతున్నా, ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలి అంటే శ్రీ గణేష్ కంటోన్మెంట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలవాలి. అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గణేష్ గెలిస్తే మీకు బోనస్గా మైనంపల్లి హనుమంతరావు గారు మీకు అందుబాటులో ఉండి సేవలు చేస్తారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తారు. వీళ్ళే కాదు, పట్నం మహేందర్ రెడ్డి గతంలో మంత్రిగా చేసిండు, ఇవాళ ఎమ్మెల్సీ ఉన్నాడు, చీఫ్ విప్ ఉన్నాడు. ప్రభుత్వంలో మీ సమస్యలు పరిష్కరించడానికి కంటోన్మెంట్ విషయాలను సంపూర్ణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మహేందర్ రెడ్డి గారు కూడా పనిచేస్తారు. ఒక్క ఓటేస్తే మీకు ఇంతమంది పనిచేయడానికి అందుబాటులో ఉంటారు. అదేవిధంగా కంటోన్మెంట్ ప్రజలకు రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి ఎమ్మెల్యే, ఇంకొకటి మా అక్క సునీతమ్మకు పార్లమెంట్. ఇవాళ అందుకే రెండు ఓట్లు చేయి గుర్తు మీదనే మీరు వెయ్యాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. వీళ్ళేం కొత్త వాళ్ళు కాదు, వీళ్ళంతా పాతోళ్ళే. అంగి మారినా రంగు మారినా పదేళ్ల నుంచి వాళ్ళ ప్రభుత్వమే ఉంది. బీఆర్ఎస్ ఇక్కడ పదేళ్ళు ఉన్నది, బీజేపీ ఢిల్లీలో పదేళ్ళు ఉన్నది. ఎందుకు మన రోడ్ల సమస్య పరిష్కరించలే? ఎందుకు మన ఇండ్ల పట్టాల సమస్యలు పరిష్కరించలే? ముప్పై వేల ఓట్లు కంటోన్మెంట్లో ఉన్నోళ్ళ పేదోళ్ళ ఓట్లు కంటోన్మెంట్ ఎన్నికలలో తొలగించి ఇవాళ పేదలకు అన్యాయం చేసి వాళ్ళకు ఓటు హక్కు కూడా లేకుండా చేసి నీళ్ళకు కూడా రెండంతల పైసలు వసూలు చేసిండ్రు మోడీ కేడీ కలిసి. అదిగా ఇవాళ ఈటల రాజేందర్ బీఆర్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడి దండుగా, అది సచ్చిన పాము, దాని పని అయిపోయింది. ఇక అది రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్కు గతమే ఉంది కానీ బీఆర్ఎస్కు భవిష్యత్తు లేదు. కానీ ఒక్క మాట చెప్పదలుచుకున్న కేటీఆర్, అసలు కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు ఏవి అమలు అవుతలే అని మా అక్కని అడుగుతున్నా. అక్క, ఆర్టీసీ బస్సులో రెండు పైసలు అడుగుతుర్రా? ఎక్కుతే ఉచితంగానే తీసుకుపోతున్నారు కదా. ఐదు వందలకే సిలిండర్ వస్తుంది కదా, కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఉచితంగానే వస్తుంది కదా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం మీరు ఏడికి పోయినా పది లక్షలు ఏ దవాఖానకు పోయినా ఉచితమే కదా. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇన్ని పనులు చేసినా ఏమి ఇవ్వలేదంటుండు కేటీఆర్. అందుకే మా కంటోన్మెంట్ అక్కల తరఫున ఒక మాట చెప్పదలుచుకున్న కేటీఆర్, అయ్యా నీకు సినిమా దోస్తులు ఉన్నారు కదా, మంచిగా చీర కట్టుకొని బస్సు ఎక్కు, ఏం చేయాలి? కేటీఆర్ చీర కట్టుకొని బస్సు ఎక్కమంటున్నా. బస్సులో ఒకవేళ టికెట్ పైసలు అడిగితే మనము మన గ్యారంటీలు అమలు చేయనట్టు. ఏం అడగకుండా ఆయనను సిద్దిపేటలో, సిరిసిల్లలో, చింతమడకల్లో దించితే మన గ్యారంటీలు అమలు అయినట్టు, అంతేనా? మరి సవాల్ ఒప్పుకుంటే ఎప్పుడు వస్తావో చెప్పు, జూబ్లీ బస్ స్టాండ్ దగ్గరికి మా పిల్లలు, మా సోదరులు అందరూ వస్తారు నీకు దండలు వేయనీకి. పదేళ్ళు ప్రజల్ని ముంచి రాష్ట్రాన్ని కొల్లగొట్టి లక్ష కోట్లు దోసుకొని సిగ్గు లేకుండా వంద రోజులు కూడా కాలేదు అప్పుడే దిగిపో దిగిపో అంటున్నారు. నేను అయ్య పేరు తాత పేరు చెప్పుకొని వచ్చి కుర్చీలో కూర్చోలే బిడ్డ, కొట్లాడుకుంటా నీలాగటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా ఇక్కడికి వచ్చిన. నువ్వో నీ అయ్యనో దిగమంటే దిగనీకే ఈడెవ్వరు లేడు అల్లా తప్పగా. నువ్వు అనుకుంటున్నావేమో ఈ విమానం మొత్తం మోగుతాయి, ఒకవేళ దిగమంటే మా కార్యకర్తలు ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఇక మోడీ, బీఆర్ఎస్, ఈటెల రాజేందర్. ఎవరయ్యా ఈటెల రాజేందర్? రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈటెల రాజేందర్ కేసీఆర్ వేరే వేరు కాదు, ఒకటే తానుల ముక్కలు. వాళ్ళిద్దరు ఒకటే పళ్ళెంలో తిన్నారు, ఒకటే మంచంలో వండుకున్నారు. వాళ్లకు పంపకాలలో పంచాయతీ వచ్చింది. నాకెక్కువ నీకెక్కువ అనే పంచాయతీలా పంచాయతీలు పెట్టుకొని వాళ్ళిద్దరు రెండేళ్ల కింద విడిపోయారు. ఇక ఈటల రాజేందర్ చెప్తున్నాడు, ఆయననే సత్యహరిచంద్రుడు, ఆయననే శ్రీరామచంద్రుడు, ఆయననే సమాజాన్ని అంతా ఉద్ధరించడానికి వచ్చిన యేసు ప్రభువులాగా ఇవాళ ప్రజలకు సన్నాయి నొక్కులు నొక్కుతుండు. నేను అడుగుతున్న ఈటల రాజేందర్ను, కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు దోసుకున్నప్పుడు కేసీఆర్ నువ్వే కదా ఆర్థిక మంత్రివి, నువ్వు గుడ్డిగా సంతకాలు పెట్టి వేల కోట్లు కేసీఆర్ దోసుకుంటుంటే ఈ దొంగలకు సద్దులు పోసింది నువ్వు కాదా ఈటల రాజేందర్ గారు అని నేను అడుగుతున్నా. ఇదే కాదైనా, కరోనా వచ్చినప్పుడు పేదలకు వైద్యం అందించడానికి కార్పొరేట్ కంపెనీలు సీఎం రిలీఫ్ ఫండ్ పేరు మీద వందల కోట్లు ఇస్తే అవి కూడా సంతోషరావు దిగమింగినప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటల రాజేందరే ఉండే. బొల్లారం దవాఖాన తెరవమని వంద సార్లు మొత్తుకున్నా రాజేందర్ కుయ్యమనలే. నేను పోయి ఆడ ఈడ అడుక్కొచ్చి ఆ దవాఖాన తెరిచిన. మా అనుమతుల పంచాయతీ వచ్చినప్పుడు, మా కంటోన్మెంట్లో ఓట్ల పంచాయతీ వచ్చినప్పుడు నువ్వు ఒక్క రోజు కూడా మాట్లాడలే. ఇవాళ ఏ మొగం పెట్టుకొని ఈటల రాజేందర్ వచ్చి ఇవాళ ఓట్లు అడుగుతుండు. పదేళ్ల నుంచి మోడీ ప్రధానమంత్రి లేడా? పదేళ్ళు నువ్వు ఈడ కేసీఆర్తో అధికారంలో లేవా? పదేళ్ల ఎలగబెట్టండి, ఇప్పుడు కొత్తగా ఏం పగలదీస్తారని నేను అడుగుతున్నా. అందుకే వాళ్ళని చూసినాం, వీళ్ళని చూసినాం. రాజేందర్ అంటుండు మోడీ గ్యారెంటీ అని. మోడీ గ్యారెంటీకే వారంటీ అయిపోయిందిరా నాయన.
ఆ దుకాణం బంద్ అయిపోయింది. ఎందుకంటే మోడీ గారు ఒకటే కంకణం కట్టుకుడు, నాలుగు వందల సీట్లు ఇయ్యండి, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తా అని. ఇక మా సోదరులు డిసైడ్ అయ్యారు, మా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు కాదు, బీజేపీని రద్దు చేస్తాం, మోడీని గద్దె దించుతామని ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీ తయారయ్యారు. మా పిల్లలు చదువుకోలేదు అనుకుంటున్నావా? మా పిల్లలకు అర్థమైతలేదు అనుకుంటున్నావా? ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీలు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యి ఇవాళ రాజ్యం ఏలడానికి, రాష్ట్రాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లతోని వాళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయినరు. ఇవాళ ఉన్న ఫలంగా నరేంద్ర మోడీ కుట్ర చేసి నాలుగు వందల సీట్లు గెలుస్తాడంట, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడంట. నేను అడుగుతున్న మా సోదరులని, మెడ మీద కత్తిలాగా ఏలాడుతున్నా మోడీని మనం గెలిపించుకుంటామా? కత్తి బంగారందైనా గొంతు కోసుకుంటామా? ఒక్కసారి ఆలోచన చేయండి. చెప్పులు బంగారం అయినా నెత్తి మీద పెట్టుకొని తిరగం కదా. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా ఏలాడే కత్తి లాంటి వాళ్ళు ఓటేస్తిరా రిజర్వేషన్లు రద్దయిపోతాయి. బీజేపీకి వాడే ప్రతి ఓటు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల రద్దుకు పోటుగా తయారవుతాయి. అందుకే మీరు ఆలోచన చేయండి, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచి మీ చదువుకునే పిల్లల్ని డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను చేసి పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వంలో నిధులు మీకు పంచాలని మేము చూస్తున్నాం. వాటిని ఎట్లయినా దొంగ దెబ్బ తీయాలి అని ఇవాళ మోడీ కుట్ర చేస్తుండు. అందుకే అసెంబ్లీలో శ్రీ గణేష్ను, పార్లమెంట్లో మా అక్క సునీతమ్మని గెలిపించండి. పదేళ్ళు ముఖ్యమంత్రిగా మీ గల్లీ గల్లీ తిరుగుతా, మీ బస్తీలోకి వస్తా, మీతో కూర్చుంటా, మీ సమస్యలు తెలుసుకుంటా, కంటోన్మెంట్ ప్రజల్ని ఆదుకుంటా, మీ సమస్యని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే మీ దయతోటి, మీ ఆశీర్వాదంతో నేను ఎంపీనైనా, నేను ప్రశ్నించే గొంతుకనై రాష్ట్రం నలుమూలలు తిరిగిన ఇవాళ నేను ముఖ్యమంత్రి ఈడ నిలబడ్డంటే ఈ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం నాకు ఉండబట్టే, మీరు నన్ను గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద మోసిండ్రు కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. అందుకే మీ రుణం తీసుకునే అవకాశం వచ్చింది, మీ రుణం తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా. అందుకే గణేష్ను ఎమ్మెల్యేగా, సునీతక్కను ఎంపీగా గెలిపించండి అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఒకటే మాట, ఇక చూసిరు కదా పక్కన ఏముంది ఈడ? ఉందా? కనిపిస్తుందా? ఆ, కనిపించిందా? బీజేపీ ఏమిచ్చిందని నేను అడిగితే ఇది చెప్పాలి మీరు. మోడీ ఏం తెచ్చిందంటే ఇదే చెప్పాలి. సరేనా? రెడీనా? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? గట్టిగా నాయన ఢిల్లీలో మోడీకి ఇంతే. బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? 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 మరి గాడిద గుడ్డిచ్చిన వాళ్ళకు కర్రు కాల్చి వాత పెడతామా లేదా? మీరందరు సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమే కదా? మరి ల- అక్కను లక్షతో గెలిపించాలి, గణేష్ని ఇరవై వేల ఇరవై ఐదు వేలతో గెలిపించాలి. రెడీనా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. ఓకే, రెడీ? లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.